బహిరంగ ప్రదేశాలలో వ్యర్థాలు వేస్తూ వీధులను గార్బేజీ పాయింట్లుగా మారుస్తున్న స్థానికులను గుర్తించి వారికి జరిమానాలు విధించాలని నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనులు పర్యవేక్షణలో భాగంగా స్థానిక నలభై ఐదు, నలభై ఆరు డివిజన్లలో కమిషనర్ మంగళవారం పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పొగతోట ప్రాంతంలోని అన్ని ఆసుపత్రులు, మెడికల్ షాపులు విధిగా ట్రేడ్ లైసెన్సులు పొందాలని సూచించారు. లైసెన్సులు లేకుండా వైద్య సేవలు లేదా ఇతర సేవలు అందించడం చట్టరీత్యా నేరమని, తమ దృష్టికి వస్తే ఆయా సంస్థలను సీజ్ చేస్తామని హెచ్చరించారు. డివిజన్ పరిధిలోని చెత్త కుండీలు పాత వాటి స్థానంలో కొత్త వాటిని ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అదేవిధంగా డివిజన్ వ్యాప్తంగా డ్రైన్ కాలువల పూడికతీత, సిల్ట్ ఎత్తివేత కార్యక్రమాలను నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు. పొగతోట ప్రాంతంలో ప్రణాళికాబద్ధంగా భూగర్భ డ్రైనేజీ పనులు జరిగేలా అధికారులు పర్యవేక్షించాలని కమిషనర్ సూచించారు. రైల్వే విభాగం అధికారులతో సంప్రదించి ట్రాక్ని ఆనుకుని ఉన్న గోడకు పెయింటింగ్ పనులు చేయించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. రోడ్లను ఆక్రమిస్తూ నిర్మించిన అడ్వర్టైజ్మెంట్ బోర్డులు, ఆసుపత్రుల సూచికలు, ఇతర సైడ్ బోర్డులను వెంటనే తొలగించాలని కమిషనర్ ఆదేశించారు. రోడ్డు పక్కన వదిలేసిన విద్యుత్ స్తంభాలను ఆయా శాఖ అధికారులతో సంప్రదించి వెంటనే తొలగించేలా చర్యలు తీసుకోవాలని కమిషనర్ సూచించారు. అనంతరం ఇందిరాభవన్ రోడ్లోని అన్నా క్యాంటీన్ను కమిషనర్ సందర్శించి ప్రజలకు అందుతున్న ఆహార నాణ్యతను పరిశీలించారు. విజయమహల్ గేట్ సమీపంలోని ప్రజా మరుగుదొడ్ల నిర్వహణను కమిషనర్ తనిఖీ చేసి ఇంజనీరింగ్ అధికారులకు తగు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ వేలూరు మహేష్, నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ చైతన్య, ఇంజనీరింగ్ విభాగం అధికారులు, revenue officer Inayatullah, town planning విభాగం అధికారులు, వార్డు సచివాలయ కార్యదర్శులు పాల్గొన్నారు.
షెడ్ని పెంచాలి. మీరు సర్వే చేశారు, రోజు చెప్తారు, రోజు చెప్తారు. ఎన్ని లేదు. మీరే రెస్పాన్సిబుల్. వాళ్ళు కావాలి. ఈ పాయింట్ నుంచి ఆ చివర మన ఆ పాయింట్ వరకు పెయింటింగ్ వేయించాలి. ఏదైనా మంచి డిజైన్ పెట్టించి, అంటే మరి డీటెయిల్గా డిజైన్ ఏదో ఒకటి దీన్ని బట్టి మెయింటైన్ చేస్తారు. మీరు వాళ్ళతో మాట్లాడారు, ఏంటి ఇస్తారా, మమ్మల్ని చేయమంటారా అని. వాళ్ళు యూజ్ చేయాలి అంటే యూజ్.
సరే, వద్దులే వద్దులే అశోక్.
ఏలూరు.
కారు ఏంటి ఒకటంటే అయ్యి పెడదాం. అర్థమైంది. సో ఉంటే రోడ్డు క్లియర్గా ఉండాలి. ఎవరెక్కడ పార్క్ చేసుకుంటే అక్కడ పార్క్ చేసుకుని ఉండేలా చూడాలి. ఇవన్నీ మేము షిఫ్ట్ చేయించారు. జనరేటర్స్ అన్నీ పైన వాళ్ళ ప్లేస్ ఉంటే లోపల ప్రిమిసెస్ గోడ లోపల పెట్టుకోవాలి, గోడ లోపల.